హాయ్ అండి, అందరికీ నమస్కారం. అయితే మనం బ్రేక్ఫాస్ట్ కింద మనం ఏదో ఒకటి ఇడ్లీ, దోశ ఇలా చేసుకుంటూ ఉంటాం కదా. అయితే ఈ రెసిపీ ట్రై ట్రై చేయండి, చాలా మంచిది. మెగ్నీషియం, జింక్ అలాగే హెయిర్ గ్రోత్కి బాగుంటుంది, స్కిన్ కూడా సాఫ్ట్నెస్ వస్తుంది. అయితే ఇలా సీడ్స్ మనకి ఏమి నచ్చితే అవి సీడ్స్ అన్నీ తీసుకొని దోరగా వేయించాలండి. కొంచెం అంటే వేగకపోతే పచ్చివాసన వస్తాయి. ఇలా వేపి మనం దాన్ని పొడి చేసుకోవాలి. అంటే బాదం కూడా వేసుకోవచ్చు, జీడిపప్పు కూడా వేయచ్చు. జీడిపప్పు అయితే నేను ఎక్కువ వేయనండి, అలా ఫ్యాట్ కదా. అలాగే మనం ఇంకా వేసుకోవాలంటే ఏవైనా సీడ్స్, అలాగే క్యారెట్ తురుము, ఇంకా బీట్రూటు అలా వేసుకోవచ్చు, ఆనియన్స్ వేసుకోవచ్చు, మజ్జిగ వేసుకోవచ్చు. కానీ నేనైతే ఇవన్నీ వేయట్లేదండి. ఓన్లీ సీడ్స్, బాదం వేసి దీన్ని ఫ్రై చేశాను కదా. ఫ్రై చేసిన తర్వాత మనం ఇలాగా పౌడర్ అయితే చేసుకోవాలి. ఇలా మనం రాగి పిండి ఏదైతే ఉంటుందో దాన్ని మనం వడగట్టి నీటిలో కలిపిన తర్వాత వేడి నీళ్ళు అయితే పెట్టి సిద్ధం చేసుకోవాలండి. వేడి నీటిలోని మనం కలిపితేనే మంచిది, లేదు అంటే తొందరగా ఉడికిపోద్ది. ఈ వేడి నీటిలో వేయడం వల్ల ఏంటంటే కొంచెం లేటుగా ఉడుకుతుంది. మనం వెంటనే కడిగి డైరెక్ట్గా పెట్టామనుకోండి, వెంటనే అది గట్టిగా తయారైపోతుంది కదా పదార్థం. అలా అవ్వకుండా ఇలా వేడి నీటిలో మరిగితే చాలా మంచిది. అలాగే సాల్ట్ వేసుకొని తర్వాత బాగా మరిగిన తర్వాత అయితే మనం ఈ మిశ్రమాన్ని అయితే మనం కలపాలండి. రాగి పిండి చాలా మంచిది కదా హెల్త్కి. ఇలా వేడి నీళ్ళు మరిగిన తర్వాత వేసిన తర్వాత రాగిపిండి, అలాగే మనం ఏవైతే సీడ్స్, అలాగే బాదం ఏవైతే, అలాగే ఓట్స్ ఓట్స్ కూడా వేసాం కదా, ఇవన్నీ కూడా మనం ఇలా నీటిలో కలపాలి. దాన్ని బాగా ఉడికించాలండి. కనీసం సెవెంటీన్ మినిట్స్ అయినా సరే అది ఉడకాలి. ఉడకకపోతే మాత్రం చాలా ప్రమాదం, విరోచనాలు అయిపోతాయి. ఇలా ఉడికిన తర్వాత మనం అయితే సర్వ్ చేసుకోవాలండి. దీనిలో మనం ఆనియన్స్ అవి వేసుకోవచ్చు, కానీ నేను అవేవి వేసుకోలేదు, అవన్నీ వేస్ట్ అండి. అవన్నీ వేసుకుంటే మళ్ళీ మనకు మార్నింగే స్మెల్ గట్టా వస్తుంటుంది నోరు, ఆనియన్ స్మెల్ అదిని. ఇలా వేసుకొని తినడం, క్యారెట్ తురుము అయితే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే మజ్జిగ వేసుకోవచ్చు, నేనైతే మజ్జిగ అయితే వేసుకోలేదండి. ఈ సీడ్స్ వేసేటప్పుడు దేనికి అదే మనం సపరేట్గా తింటే బాగుంటుంది. సీడ్స్ వేసినప్పుడు అవన్నీ వేయకూడదు. సీడ్స్ వేయకపోతే ఉత్తి రాగిపిండి అంబలైతే చేసుకుంటే మాత్రం ఆనియన్స్ అలాగే మజ్జిగ ఇవన్నీ వేసుకొని అయితే మనం తింటే బాగుంటుంది. ఇలా వేసుకున్నప్పుడు చూసారా చిన్నపిల్లలకు పెట్టేటప్పుడు ఎలా ఉంటుందో అది అలా వస్తుంది మనకి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద తీసుకొని కనీసం ఒక ఇడ్లీ రెండు ఇడ్లీ తిన్నా పర్వాలేదు, తినకపోయినా పర్వాలేదండి. మార్నింగు ఇలా చేసుకొని తాగిన తర్వాత ఖచ్చితంగా పదకొండు పన్నెండు లోపు, అంటే ఇడ్లీ అవి తినకపోతే పదకొండు పన్నెండు అప్పుడు ఇడ్లీ భోజనం అయితే చేసేయవచ్చు. భోజనం కూడా కొంచెం లిమిట్గా హండ్రెడ్ గ్రామ్స్ అని వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అని తీసుకుంటే చాలా మంచిది. వెయిట్ లాస్ కూడా తొందరగా అవుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.